వాడిని కుంబీ పాకం చేసి కుంబీ బాగా అమ్మా వాణ్ణి నూనె బండి లేసి ఫ్రై చేసేయ్ వీడు కి వైరస్ సిక్స్టీ ఫైవ్ ఆర్డర్ ఇస్తున్నాడురా ఏ నువ్వు నోర్ మీరా నీకే నువ్వు వైరస్ పక్కన ఫ్రంట్ రోలో కూర్చుంటావు మమ్మల్ని మోర్కులనే మోన్లతో చేస్తారు నెక్స్ట్ ఇయర్ మేము ఫోటోలో ఉంటామా లేదో కూడా తెలియదురా ఏయ్ నేను ఎందుకు ఫస్ట్ వస్తున్నానో తెలుసా ఎందుకంటే మేము లాస్ట్ వస్తున్నాం కాబట్టి నాకు మెషిన్స్ అంటే ప్రాణం ఇంజనీరింగ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చెప్పనా ఎందులో బ్యాగ్ లోనా ఎందులోనే నీకు ఇంట్రెస్ట్ ఇది ముందెళ్ళి పోస్టింగ్ ఏం లెటర్ రాదే ఐదేళ్ల క్రితం వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్కి రాసిన లెటర్ ఆయన దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అయ్యి హంగేరియా వెళ్ళి పని నేర్చుకుందాం అని ఆశపడ్డాడు కానీ వాళ్ళ బాబు హిట్లర్ రామకృష్ణ భయపడి లెటర్ని పోస్ట్ చేయకుండానే వదిలేశాడు ఇంజనీరింగ్ వదిలేసి వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫర్ నీకు ఏ ఫీల్డ్ లో టాలెంట్ ఉందో అందులోనే పని చేయి ఆర్ వాళ్ళ నాన్న ఫోర్స్ చేసి మంచి బ్యాట్స్మెన్ అవ్వమని చెప్పుకుంటే సచిన్ టెండూల్కర్ వాళ్ళ ఫోర్స్ చేసి మంచి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వమని ఉంటే ఏం జరుగుండేదో ఆలోచించు సార్ లవ్ చేసేది ఫోటోగ్రఫీని కానీ పెళ్లి చేసుకోబోయేది మెషిన్ అట్రా స్వామి ఆనంద నా లవర్ నా వైఫ్ రెండు ఇంజనీరింగ్ మరి నేను ఎందుకు లాస్ట్ వస్తున్నా చెప్పరా చెప్పండి స్వామి ఎందుకంటే నీకు భయం ఎక్కువరా ఫ్యూచర్ తలుచుకొని భయపడే పిరికాడి చూడు వెడకి చేతికి ఎది తాళ్ళు కట్టడు ఒకటి ఎగ్జామ్ కి ఒకటి ఉద్యోగానికి ఒకటి అక్క పెళ్లికి ఏరా ఫ్యూచర్ గురించి భయపడుతూ ఉంటే ఈ నిమిషం ప్రశాంతంగా ఎలా ఉండగలవు అసలు ఫోకస్డ్గా ఎలా బాలే ఫ్రెండ్స్ దొరికారా మీరు ఒకడు భయంతో చస్తున్నాడు ఇంకోడు చస్తూ బతుకుతున్నాడు నువ్వు భయపడి చావట్లేదా అంటేందుకు రాయ నువ్వు రియాని లవ్ చేస్తున్నావు కదా అది తనతో చెప్పడానికి భయపడుతున్నా లేదా చాలా కష్టం ధైర్యం ఉంటే రియాతో ఆ మాట చెప్పరా చూద్దాం రే నువ్వు ఆ మాట చెప్పావంటే నేను మా నాన్న దగ్గర ధైర్యంగా వెళ్ళి నేను ఇంజనీరింగ్ చేయను నేను ఫోటోగ్రాఫర్ అవతా చెప్పాను కరెక్ట్ రా బాబు నేను కూడా నా తాళ్ళు అన్ని తీసేసి ఇంటర్వ్యూకి వెళతాను వెళ్ళి చెప్పు ఏంట్రానిపంది పెరిగి పంద రై దండరా ఒరే ప్రిన్సిపల్ నువ్వు వైరస్ అయితేనే యాంటీ వైరస్ అన్నరా కుక్కుస్తున్నావు చూడరా ఏ కట్ట వస్తుందా ఒక్కొక్క చె చె లోకొక్క

నా జీవితంలోనే మోస్ట్ బ్యూటిఫుల్ మూమెంట్స్ నా జీవితం మొత్తం అదే టైప్లో నీతో స్కూటర్లో వెళ్తూనే ఉండాలండి నాకు నువ్వు నీకు నేను నాన్న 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 నో సంథింగ్ డైలీ నా కళ్ళు నువ్వు అదే స్కూటర్లో పెళ్లి కూతురు డ్రస్లో వస్తావు అలా హెల్మెట్ తీసేసి కిస్ పెట్టడానికి దగ్గరకు వస్తావు కానీ కిస్ మిస్ అయింది ముక్కు ముక్కు గుద్దుకొని నాకు మెలకు వచ్చేసింది

నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడే ఫస్ట్ టైం వీడు నన్ను తన్నాడు వీడా హా మీకెలా తెలుసు తను ఉర్రయ్యా లేకోస్తాయా అని మా నాన్న జాతకం చూపించారు పుట్టబోయేది ఇంజనీరా డాక్టర్ రాని వాడు వీన్ బాబాయ్ త ఇంజనీర్ బాబైతే డాక్టర్ ఓ మీరు లోపలే ఉండండి బయట పెద్ద సర్కస్ జరుగుతుంది మీ రింగ్ మాస్టర్ బెత్తం వచ్చుకొని తర్వాత కొట్టారు లైఫ్ ద ఇంజనీర్ అవ్వమంటారు కానీ నీ మనసు ఏం చెప్తుందో అది మాత్రం విను నేను ఎవరైనా భయపెట్టారనుకో చేయి గుండె మీద పెట్టుకొని వెళ్ళ